Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆవకాయ పచ్చడి కోసం మామిడికాయలు ముక్కలండి ఇవి. అలాగే ఉప్పు, కారము. ముందుగా కారం అయితే బౌల్తో తీసుకున్నాం చూసారా, పక్కా కొలతలతో పడుతున్నాము. అలాగే మెంతి పొడి, ఆవాల పొడి, నువ్వులండి, మొత్తం మూడు కలిపాము. చక్కగా మిక్సీ చేసుకుని ఎండలో పెట్టుకున్నామండి. నువ్వులు మాత్రం అలాగే కలిపాం కానీ మిక్సీ పట్టలేదు. రెండే రెండు స్పూన్లు అయితే సరిపోతున్నాయండి. మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదుగా ఉంటుంది. తగినంత వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడికి. ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. మేమైతే సగం వేసుకున్నాము. అలాగే సగం ఉప్పు అయితే వేసుకుంటున్నామండి. ఉప్పుని బాగా ఎండలో పెట్టుకోవాలి. అలాగే మెంతిపొడి, ఆవాల పిండి కూడా ఎండలో పెట్టుకున్నాము. అలాగే ముక్కలు చక్కగా నీట్గా తుడుచుకుని చక్కగా ముందుగా వాష్ చేసి కటింగ్ చేసిన తర్వాత శుభ్రంగా తుడుచుకున్నామండి. క్లాత్ పెట్టి వాటర్ ఏమీ మట్టి గిట్టి లేకుండా చక్కగా అయితే క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడు కలియబెడుతున్నాము. కారము, వెల్లుల్లిపాయలు, ఉప్పు, నువ్వులు, ఆవపిండి, ఆవపొడి, మెంతి పొడి అండి. ముక్కలు చూసారా, చక్కగా నీట్గా కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా. ఇప్పుడు కలుపుకున్న కారంలో అయితే జాడీలో కొంచెం నూనె వేసుకున్నామండి. ఒక కేజీ నూనె బౌల్లో వేసుకుంటున్నాము. అలాగే జాడీలో వేసుకున్నాం కదా, ఇక్కడ బౌల్లో వేసుకుంటున్నామండి ఒక కేజీ నూనె. అయితే నూనెలో అయితే చక్కగా ముక్కల్ని స్నానం చేసినట్టు బాగా నానిపేయాలండి. ఎందుకంటే ముక్క బాగా నూనెలో మునిగితే దాని టేస్టే వేరబ్బా. కారంలో ములుగుతుంది. ఇప్పుడు వాటర్లో మునిగినట్టు ఆయిల్ అయితే మునిగినాయండి ముక్కలు. ఇప్పుడు కారంలో మునుగుతాయి, దీని టేస్టే వేరబ్బా. పచ్చడి ఏమో టేస్టీగా ఉంటుంది. అలాగే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి ఈ విధంగా పట్టుకుంటే. చూసారా, చక్కగా మునిగిపోవాలి. నూనెలో అయితే ముక్క అనేది మామిడి ముక్కను ములగనివ్వాలి చక్కగా. అలాగే కొంచెం కొంచెంగా నూనెలో వేసుకోవాలి. ఇప్పుడు కారంలో వేసాం కాబట్టి చక్కగా కలుపుకోవాలి.
ఇక్కడ నేను కూడా హెల్ప్ చేస్తున్నాను చూసారా, ముక్కలు వేస్తున్నాను నూనెలో. చూడండి, ఈ మామిడికాయ పేరు వచ్చి కొత్తపల్లి కొబ్బరి మామిడి పండు అండి. ఇవి చాలా పెద్ద కాయలండి. ఇవి ఒక్క కాయ వచ్చి యాభై రూపాయలు, పదమూడు కాయలు మొత్తం అండి. అబ్బబ్బబ్బా, ఇప్పుడు ముక్కల కారంలో తిప్పుతూ ఉంటే నోరు ఊరుతుందండి. నాకు ఇప్పుడే తినాలనిపిస్తుంది, కానీ సంవత్సరం పాటు తినాలి పచ్చడి అనేది. చూసారా, అబ్బా కలుపుతుంటేనే చాలా చాలా బాగుంది. ఇలాగా మనము నూనెలో వేసిన ముక్కల్ని మళ్ళీ కారంలో కలుపుకుని జాడీలు వేసుకోవాలండి. చూసారా, కొంచెం కొంచెంగాను. ఈ కాయ పుల్లగా భలే ఉందండి. కాయ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. కొత్తపల్లి కొబ్బరి మామిడి పండు అంటారు. పదమూడు కాయలు అయితే తీసుకున్నాము. దీని ప్రైజ్ వచ్చేసి వన్ పీస్ వచ్చి ఫిఫ్టీ రూపాయి ఫిఫ్టీ రూపీ అయితే పడిందండి ప్రైజ్. చూసారా, మునిగిన ముక్కలు ఇవి, మామిడి ముక్కలు. ఇలా ముక్క మునిగితే కనుక మళ్ళీ అది వచ్చి మన కారం భలే టచ్ అంటుకుంటుందండి. మనం చేసే విధానం కూడా చక్కగా ఉండాలి. చేతులకు వాటర్ కానీ ఏమి ఉండకూడదు, నీట్గా ఉండాలి. చూసారా, కలిపి వేస్తుంటేనే నోరు ఊరుతుంది, గుమగుమలాడుతుంది. ఇప్పుడే మొత్తం రెడీ అయిన తర్వాత కూడా చూపిస్తాము. సంవత్సరం పాటు పక్కాగా నిల్వ ఉంటుంది. పక్కా కొలతలు అయితే వేస్తామండి. హాయ్ ఫ్రెండ్స్, మీకు మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారా, పెద్ద పెద్ద పీసులు. ఇలా మొత్తం ముక్కలన్నీ నూనెలో మునగబెట్టి కారంలో వేసుకుని తిప్పుకుని ఈ విధంగా వేసేయాలి. చూసారా ఫ్రెండ్స్, జాడీ అయితే మునిగిపోయింది, నిండిపోయింది. చూసారా, పైన ఆయిల్ వేస్తే సరిపోతుంది.
ఇక్కడ మిగిలిన గ్రేవీ అయితే ఉండాలి కదండి, కొంచెం వేసుకుంటున్నాము. ఇది మూడు రోజులకి చక్కగా ఊట దిగి ఉప్పు కారం బాగా పట్టి కొంచెం పైన ఆయిల్ అయితే వేస్తున్నామండి, నూనె. మూడు రోజులకైతే చాలా చాలా కింద కంటే వెళ్ళిపోతుందండి మగ్గి. ఊట ఊట దిగుతుంది కదండి, అప్పుడు ఇంకా ముక్కలు ఉన్నాయి కాబట్టి డబ్బాలు అయితే వేసుకుంటాము. చూసారా, ఇలా డబ్బాలు వేసుకుంటున్నాము. మూడో రోజుని మరలా కలుపుకోవాలండి. మనకి నూనె తక్కువైనా ఉప్పు తక్కువైనా సామానాలు ఇంకా పిండి ఏమైనా కలుపుకోవాలంటే మూడో రోజుని చక్కగా కలిపేసుకొని ఇంకా మళ్ళీ మూత తీయకుండా గాలి వెళ్ళనివ్వకుండా చూసుకోవాలి. సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటుందండి. నాకు ఇప్పుడే పచ్చడి తినాలనిపిస్తుంది, అంత సూపర్ స్మెల్ వస్తుందండి. గుడ్ స్మెల్, లుక్ బాగుంది కదండి, చక్కగా రెడ్ కలర్తో చూడటానికి. చూసారా, కొంచెం కొంచెం నూనె వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ప్రస్తుతానికి మేము కేజీ ఆయిల్ మాత్రమే కలిపాము. తర్వాత ఊట దిగి కలుస్తుంది కాబట్టి మనం మూడో రోజునైతే కలుపుకోవచ్చు. ఆ తర్వాత గాలి వెళ్ళకుండా చక్కగా మూత పెట్టుకుని చక్కగా పక్కన పెట్టేసుకోవచ్చు. మనం కావాలంటే చక్కగా బాటిల్లో తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటమే. పచ్చడి అనేది పాడవదండి. ఈ విధంగా జాడీ నిండిన తర్వాత రెండు డబ్బాలు అయితే వేసాను, చూసారు కదా. పక్కా కొలతలతో నేను చెప్పాను కదండి. ఈ విధంగా మీరు చేసుకున్నారంటే సంవత్సరం పాటు తినొచ్చు. కొంచెం కొంచెం పప్పు చారు కాసుకుని నెయ్యి వేసుకుని ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్.